nellore నగరంలోని బాలాజీ నగర్లో కొలువైనటువంటి అనంతకోటి కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎక్కడైనా బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ప్రారంభమవుతాయి కానీ ఈ రామ మందిరంలో పుత్ర కామిష్టి యాగంతో కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయని, ఈ నెల 5వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ యొక్క సీతారామ స్వామివారి మందిరంలో 44 సంవత్సరాలుగా పుత్ర కామిష్టి యాగం అనే దివ్యమైన కార్యక్రమం జరుగుతోంది. పుత్ర కామిష్టి యాగంలో కూర్చున్న వారు ప్రతి దంపతులకు కూడా ఆ రామచంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సుల వల్ల వారికి గర్భదోషం సర్వదోషాలన్నీ తొలగిపోయి వారికి చక్కటైనటువంటి స్వామివారి యొక్క అనుగ్రహం ప్రభావం వల్ల వారికి పుత్ర సంతానం యోగ్యత ప్రాప్తి లభిస్తుంది. ఆ స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ యొక్క దివ్యమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా అని కోరారు. కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి సోమశెట్టి వెంకటరత్నం, కోశాధికారి గొప్పవరపు శివప్రసాద్, గౌరవ సలహాదారులు మట్ట ప్రసన్నాంజనేయులు, ఉపాధ్యక్షులు అమర రామ్మోహన్ రావు, వంక ప్రసాదరావు, ఆలయ ప్రధాన అర్చకులు బృందావనం శ్రీనివాస దీక్షితులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై సీతారాం. nellore బాలాజీ నగరములో కొలువై ఉన్నవంటి శ్రీ అనంత కోదండరామచంద్ర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎక్కడైనా బ్రహ్మోత్సవాలలో అంకురారోపణతో ప్రారంభమవుతాయి. కానీ ఈ రామమందిరంలో పుత్రకామేష్టి యాగముతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఈ నెల 5వ తేదీ నుండి 15వ తేదీ వరకు కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. 5వ తేదీన పుత్రకామేష్టి యాగముతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఈ సీతారామచంద్ర స్వామివారి యొక్క మందిరములో ఈ 44 సంవత్సరాలుగా పుత్రకామేష్టి యాగము అనే ఒక దివ్యమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ పుత్రకామేష్టి యాగములో కూర్చున్న వంటి వారు ప్రతి దంపతులకు కూడా ఆ రామచంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సుల వల్ల వారికి గర్భదోషము అలాగే సర్వదోషములు అన్నీ కూడా తొలగిపోయి వారికి చక్కటమైనటువంటి ఆ స్వామివారి యొక్క అనుగ్రహ ప్రభావం వల్ల వారికి పుత్ర సంతాన యోగ్యత ప్రాప్తి లభిస్తూ ఉంది. ఆ స్వామివారి యొక్క సన్నిధానములో ఈ యొక్క దివ్యమైనటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరం అధ్యక్షుడు నేను.
ఏప్రిల్ 5వ తేదీ నుండి మా దేవస్థానం నందు శ్రీరామనవమి ఉత్సవాలు మొదలవుతాయి. 5వ తేదీ పుత్రకామేష్టి యాగము, 6వ తేదీ అంకురార్పణ, 7వ తేదీ ధ్వజారోహణ, 8వ తేదీ శేషవాహనం, 9వ తేదీ హనుమంత సేవ, 10వ తేదీ మోహిని ఉత్సవము, 10వ తేదీ సాయంకాలంగా గరుడ వాహనము అత్యంత వైభవంగా జరుగుతుంది. 11వ తేదీ గజవాహనము, 12వ తేదీ స్వామివారి కళ్యాణము, 13వ తేదీ రథోత్సవము, 14వ తేదీ అశ్వవాహనము, 15వ తేదీ వసంతోత్సవము, తదుపరి 19వ తేదీ స్వామివారికి మహాపట్టాభిషేకం జరుగుతుంది. కనుక అందరూ ఈ కార్యక్రమం అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.